హాయ్ అండి, welcome to Raji's collection అండి. టుడే వచ్చేసి మోస్ట్ అవైటెడ్ వీడియో అండి. చాలామంది ఎన్ని మెసేజెస్ చేశారో kids ware collection పెట్టమనేసి అండి. సో ఈరోజు అంతా కూడా kids ware collections పెడుతున్నామండి. ఇది మొత్తం టోటల్గా క్రాప్ టాప్ అండి, ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది, ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి. దీనికి లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ ఇస్తామండి, ప్యూర్ కాటన్ లైనింగ్. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇలా వచ్చేస్తుందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. పెప్లం బ్లౌజ్ అండి. ఇవి వచ్చేసి అన్ని ఏజెస్ అయితే లేవండి, ఓన్లీ ఎయిట్ టు నైన్ ఇయర్స్కి మాత్రమే ఉందండి. ఇందులో అన్ని సైజెస్ అయితే అయిపోయాయి, only eight to nine years మాత్రమే ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది, ఇది కూడా అంతే అండి. బట్ తెచ్చిన వెంటనే అన్ని పీసెస్ అయిపోయాయి. ఇప్పుడు ఓన్లీ సింగిల్ సింగిల్ ఏజ్కి మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్కి వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బ్లౌజ్ కూడా చూడండి, ఎంత ప్రీమియం క్వాలిటీ బ్లౌజ్ అండి. అన్నీ కూడా విత్ కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా ఉంటుంది, ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుందండి. టాప్ కూడా కాటన్ లైనింగే ఇచ్చేసామండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. నేను ఏజ్ కూడా స్క్రీన్ మీద క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్కి మాత్రమే ఉందండి. Only eighteen fifty rupees free shipping అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ అండి, next model another model. Blouse చూడండి ఒకసారి, బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఫుల్లీ వర్క్ అండి ఇదంతా కూడా, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి బ్యాక్ సైడ్ కూడా జిప్ ఉంటుంది, అది ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇలా వచ్చేస్తుందండి, ఇక్కడ జిప్ ఉంటుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఇది only six to seven years and sixteen seventeen years వాళ్ళకు కూడా ఉన్నాయండి. సిక్స్ టు సెవెన్ ఇయర్స్ కిడ్ది ఉందండి. ఒకసారి పెద్ద ఏజ్ వాళ్ళది కూడా ఉంది, అది కూడా ఎలా ఉందో చూసేద్దాం. ఒకసారి పెద్ద వాళ్ళది కూడా చూపించేస్తాను చూడండి. ఇది సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళ వరకు వచ్చేస్తుందండి. కిడ్ది అయితే ఎయిటీన్ ఫిఫ్టీ అండి, ఇది మాత్రం టూ థౌజండ్కి వస్తుందండి. బ్లౌజ్ మాత్రం చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంటుందో. దీనికి వచ్చేసి దీనికి కూడా బ్యాక్ సైడ్ సేమ్ అలాగనే జిప్ ఉంటుందండి. లోపలంతా కూడా ప్రీమియం క్వాలిటీ కాటన్లో ఉంటుందండి. లుక్ వచ్చేసి ఓవరాల్గా ఇలా వచ్చేస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. లుక్ అయితే అద్దరిపోయింది, ఇలా వచ్చేస్తుందండి. Price only two thousand rupees అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. మొత్తం అంతా కూడా ప్రీమియం క్వాలిటీ అండి, టోటల్ అంతా వర్క్ వచ్చేస్తుంది. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి, అది కూడా ఎలా ఉందో చూసేద్దాం. ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి, అది కూడా చూసేద్దాం. లైట్ కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఎంత బ్యూటిఫుల్ వర్క్ చూడండి అసలు. మీకు ఎక్కడ కూడా ఈ ప్రైస్లో అసలు దొరకవండి. ప్రీమియం క్వాలిటీ అండి అన్నీ కూడా. ఇలాంటి డ్రెస్సెస్ వేస్తే బుట్ట బొమ్మల్లాగా ఉంటారండి కిడ్స్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇందులో మాత్రం ఏజెస్ మీకు వన్ టు సెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. అంటే వన్ టు టూ ఇయర్స్ వరకు ఉన్నాయి, two to three years and six to seven years వరకు వరకు ఉన్నాయండి. నేను స్క్రీన్ మీద అయితే క్లియర్గా మీకు మెన్షన్ చేసేస్తాను ఏ ఏజెస్ ఉన్నాయనేది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా టిష్యూ బనారస్లో ఉంటుందండి. సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. బట్ ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా కాస్ట్లీగా ఉంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీకు కాటన్ లైనింగ్ వచ్చేస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇంకా బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి. టోటల్ అంతా ఫ్రాక్ వచ్చేస్తుంది ఇలాగా. ఫ్రాక్ మీద వచ్చేసి ఇలా కోట్ వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఒకసారి కోట్ ఒకసారి విడిగా చూసేద్దాం. ఇలా వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇందులో కూడా ఏజెస్ ఉన్నాయండి. అన్ని ఏజెస్ అయితే లేదు, నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఓన్లీ ఇందులో eight to nine years and sixteen years, fifteen to sixteen years వరకు ఉన్నాయండి. చిన్న ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. పెద్ద ఏజ్ వాళ్ళకు టూ థౌజండ్ రూపీస్కి వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి ఫ్రాక్, టోటలీ ఫ్రాక్ అండి. ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఒకసారి అది వేసాక చూద్దాం. ఇలా వచ్చేస్తుందండి. వేర్ చేశాక ఇలా ఉంటుంది. కోట్ వేసాక మీరు వితౌట్ కోట్ కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇందులోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాం. నేను కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఏజెస్ మాత్రం స్క్రీన్ మీద అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఉంది, ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ వరకు కూడా ఉందండి. పెద్ద ఏజ్ వాళ్ళది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్, చిన్న ఏజ్ వాళ్ళది వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులోనే కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం అండి. ఇందులోనే నెక్స్ట్ కలర్ ఆప్షన్ ఇది కూడా చూసేద్దాం. కోట్ చూడండి ఎంత సూపర్గా ఉందో అసలు, అద్దరిపోయింది అసలు. వర్క్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. ఇలా వచ్చేస్తుందండి. ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. దాని మీద కోట్ చూద్దాం. కోట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇందులో కూడా సైజెస్ వచ్చేసి మీకు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉంది, టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంది. అన్ని మోస్ట్లీ ఆల్ ఏజెస్ ఉన్నాయండి. Five to five to seventeen years వరకు అండి. Five years to seventeen years వరకు ఆల్ సైజెస్ ఉన్నాయండి. చిన్న ఏజ్ వాళ్ళకి వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ, పెద్ద ఏజ్ వాళ్ళకి వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి, ఇందులో మాత్రం అండి ఓన్లీ సింగిల్ పీస్ ఉంది అండి. ఓన్లీ ఫైవ్ ఇయర్స్కి మాత్రమే ఉంది. ఇంకా ఏ సైజెస్ అయితే లేవండి, ప్రజెంట్ అయితే లేవు. సో నెక్స్ట్ వచ్చేటి ఉన్నాయండి. ఇలా వచ్చేస్తుంది. స్కర్ట్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంది. చూసారా కలర్ కాంబినేషన్ కూడా ఎంత సూపర్గా ఉందో చూడండి, అద్దరిపోయింది అసలు. ఇలా వచ్చేస్తుంది. ఇందులో మాత్రం ఓన్లీ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్కి మాత్రమే ఉందండి. ఇంక ఏ ఏజ్ది అయితే లేదు. Only four to five years.
షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి. Only eighteen fifty. Next models చూసేద్దాం అండి. ఇది కూడా అంతే అండి, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. దీనికి మాత్రం పెప్లం బ్లౌజ్ ఇచ్చేసారండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓవరాల్గా లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఏజ్ మాత్రం ఓన్లీ లో మాత్రం age five to seven years వాళ్ళ వరకు మాత్రమే ఉందండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. Price only eighteen fifty rupees free shipping అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ చూడండి. ఇందులో మాత్రం ఆల్ ఏజెస్ ఉన్నాయండి. ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు సెవెంటీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. సారీ, ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. పెద్ద ఏజ్ వాళ్ళది అయిపోయిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. దీనికి కూడా పెప్లం బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది that. But ఇది స్లీవ్లెస్ అండి. హ్యాండ్స్ అయితే సపరేట్గా ఉండవు. Five years to thirteen years వరకు ఉన్నాయండి. పెద్ద ఏజ్ వాళ్ళు థర్టీన్ ఇయర్స్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. చిన్న ఏజ్ వాళ్ళవి only eighteen fifty free shipping. Next model చూసేద్దాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా, సీతారామం బ్లౌజ్ నెక్ అండి. ఇందులో మాత్రం మోస్ట్లీ అన్ని సైజెస్ ఉన్నాయండి. ఫైవ్ టు సెవెంటీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. బట్ ఇది ప్రైస్ అయితే కొంచెం లో ప్రైస్ అండి. బట్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుందండి. వర్క్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సైజెస్ ఆల్ సైజెస్ ఉన్నాయండి. ఏజ్ వచ్చేసి ఇది టూ ఇయర్స్ నుంచి ఉన్నాయండి. Two years to seventeen years వరకు ఉన్నాయండి. సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు వచ్చేస్తాయండి. పెద్దవాళ్ళది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. కిడ్స్ది వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. Sixteen fifty free shipping. ఇందులోనే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఇది ఒక కలర్ ఆప్షన్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎల్లో కలర్ అండి. వావ్, ఎంత సూపర్గా ఉందో చూడండి అసలు. ఇలా వచ్చేస్తుందండి లుక్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇందులో కూడా మీకు ఏజెస్ క్లియర్గా మెన్షన్ చేస్తాం. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చేసిందండి. బార్డర్ ఏదైతే ఇచ్చేసారో బ్లౌజ్ వచ్చేసి అది వచ్చేసింది. అన్నిటికీ కూడా కాటన్ లైనింగ్ అండి. ఫుల్లీ కాటన్ లైనింగ్ ఉందండి. ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయండి. Two years to seventeen years వరకు ఉన్నాయండి. కిడ్ది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్దవాళ్ళ ఏజ్ అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇందులోనే నెక్స్ట్ ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. ఇదైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి వచ్చేసి బార్డర్ పింక్ కలర్లో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా అలాగనే పింక్ కలర్లో వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో కూడా ఏజెస్ వచ్చేసి అన్ని ఏజెస్ ఉన్నాయండి. టూ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. నేను క్లియర్గా ఏజ్ కూడా అక్కడ మెన్షన్ చేస్తాను స్క్రీన్ మీద, ప్రైస్ కూడా మెన్షన్ చేస్తానండి. Kids వేర్ది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళకి వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొక నెక్స్ట్ మోడల్ చూసేద్దాం అండి. నెక్స్ట్ ఇంకొక అనదర్ డిఫరెంట్ మోడల్ అండి. ఇందులో కూడా మోస్ట్లీ ఆల్ ఏజెస్ ఉన్నాయండి.
ఎంత సూపర్గా ఉందో చూ. కలర్ అయితే అద్దరిపోయిందండి. లేడీస్ ఫేవరెట్ కలర్ ఇలా వచ్చేస్తుందండి. లుక్ అయితే అద్దరిపోయిందండి. ఇది కూడా అంతే అండి. Price only sixteen fifty rupees కిడ్స్కి అయితే. పెద్దవాళ్ళకి వచ్చేసి, పెద్దవాళ్ళంటే మరి సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ వరకే ఉందండి. Adult size X L double X L అయితే ప్రజెంట్ లేవండి. చిన్న వాళ్ళకి వచ్చేసి sixteen fifty, twelve years to seventeen years వచ్చేసి eighteen fifty free shipping. Next మా ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇది అండి ఇంకో కలర్. ఇది కూడా మోస్ట్లీ మోస్ట్లీ అన్ని ఇయర్స్ వాళ్ళకు ఉన్నాయండి. బ్లౌజ్ డిఫరెంట్ అండి. సే ఫ్యాబ్రిక్ కింద అంతా సేమే ఉంది, బట్ దామన్ పార్ట్లో దీనికి థిక్ పర్పుల్ కలర్ ఇచ్చేసారు. అలాగే ఇలా వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. టూ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ టు సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళకు వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్, డిఫరెంట్ మోడల్ చూసేద్దాం చూడండి. ఇది అనదర్ మోడల్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ ఆప్షన్ అయితే అద్దరిపోయింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఏజ్ మోస్ట్లీ అన్ని years two to fifteen years వరకు ఉన్నాయండి. Two years to fifteen years వరకు ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద ఏజ్ వాళ్ళకి twelve years to fifteen years వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇది ఒక ఇంకో కలర్ ఆప్షన్ చూడండి, ఎల్లో కలర్. ఇదైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కలర్ ఆప్షన్ అయితే అద్దరిపోయింది. ఇందులో మాత్రం ఆల్ సైజెస్ ఉన్నాయండి. Two years to seventeen years వరకు ఉన్నాయండి. Two years to twelve years వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Twelve years to seventeen years వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ ఆప్షన్ కూడా అద్దరిపోయిందండి అసలు అయితే. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మోడల్ అండి. డిఫరెంట్ మోడల్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి టోటల్గా ఇక్కడ చూడండి హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో మాత్రం ఏజెస్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందండి. ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉందండి. ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. లుక్ చూడండి, అద్దరిపోయింది అసలు. ప్రైస్ అయితే బిలీవ్ చేయరు. ప్రైస్ ఇది కూడా చాలా లో ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి ఇది only sixteen hundred sixteen fifty free shipping అండి. పెద్ద ఏజ్ వాళ్ళకి వచ్చేసి eighteen fifty free shipping. Next అండి, అందులోనే ఇంకో కలర్ ఆప్షన్, పేస్టల్ కలర్స్ అండి. ఇవైతే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అయితే అద్దరిపోయింది. ఇందులో కూడా సైజెస్ వచ్చేసి అన్ని సైజెస్ ఉన్నాయండి. Two years to seventeen years వరకు ఉన్నాయండి. Only sixteen fifty free shipping అండి. పెద్ద ఏజ్ వాళ్ళకు వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టోటల్ అంతా ఇదంతా కూడా పెప్లం బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఇందులోనే ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలర్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది కూడా కలర్ ఆప్షన్ అయితే అద్దరిపోయాయి అన్నీ కూడా.
ఇందులో కూడా మోస్ట్లీ అన్ని సైజెస్ ఉన్నాయండి. ప్రైస్ అయితే ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. పెద్ద వాళ్ళకి వచ్చేసి అంటే twelve years to seventeen years వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ ఆప్షన్ కూడా అద్దరిపోయిందండి. ఇలా వచ్చేస్తుంది. బా చాలా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా చూడండి, టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చేసిందండి. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. నేను ఏజెస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇంకొక ఫైనల్ ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూసేద్దాం అండి. ఈ వీడియోకి ఇది లాస్ట్ అండి. చాలా సూపర్గా ఉంది చూడండి. లాస్ట్ అండ్ ఫైనల్ మోడల్ అండి ఇది. ఆరెంజ్ కలర్కి వచ్చేసి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చేసారు, పెప్లం బ్లౌజ్. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇలా వచ్చేస్తుంది లుక్ వచ్చేసి. ఏజెస్ ఇందులో కూడా సేమ్ ఆల్ ఏజెస్ ఉన్నాయండి. టూ టు సెవెంటీన్ ఇయర్స్ వరకు అండి. కిడ్స్ వేర్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. పెద్ద ఏజ్ వాళ్ళకి వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.